కపిల్ తీర్థం ఈ స్వామి టెంపుల్కి రావాలంటే పైన తిరుపతి పైన కొండపైనే బస్ స్టాండ్ దగ్గరికి పోయి కపిల్ తీర్థం టెంపుల్ కంటే టికెట్ ముప్పై రూపాయలు తీసుకోవడం జరుగుతుంది.
నిదానమా దీప్తి, నిదానం దీప్తి.
అక్కడ కపిల్ తీర్థం దగ్గర దింపేయడం జరుగుతుంది. మనం అక్కడి నుండి కాలినడకతో నడచాల్సి ఉంటుందండి.
కపిల్ తీర్థం ఆంజనేయ స్వామి.
రండి అమ్మా, పది రూపాయలు అల్లం మజ్జిగ, అల్లం మజ్జిగ, అల్లం మజ్జిగ, అల్లం మజ్జిగ తాగండమ్మా, పది రూపాయలు. కప్పు పది, కప్పు పది, అల్లం మజ్జిగ.
దీప్తి, గాంధీ తాత.
అన్ని వాడికి
దీప్తి, కోతి పిల్ల. అదే.
ఎట్లా పట్టుకో దీప్తివా? ఆడికెక్కి ఎక్కా, ఆడికెక్కి అందిచ్చా, కొబ్బరి తింటాంది.
హాయ్ ఫ్రెండ్స్, కపిల్ తీర్థం గుడి టెంపుల్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ కోతులు ఎక్కువ ఉంటాయి. మీరు బ్యాగులు, మీ పర్సులు, మీ మొబైల్స్ కానీ చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. లేదంటే కోతులు ఎత్తుకుపోవడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఉడతలు కానీ ఉండడం జరుగుతుంది. చాలామంది ఇష్టంగా తినే వస్ తినే రేణిగాయలు కానీ తినే పదార్థాలు కోతులకి కానీ ఉడతలకి తినిపిస్తుంటారు. చాలామంది కొబ్బరి కానీ ఉడతలు చూడండి, నా కొడుకు కూతురు ఉడత చూసి చాలా సంబరంగా పైన ఉడుతుందని సంబరంగా కేరింతలు చేస్తున్నారు. స్వామి టెంపుల్ ఆలయం ఇది, ఆంజనేయ స్వామి ఉండే ఆలయం ఇది. చూడండి, కోతులకి ఉడతలకి చాలామంది ఇక్కడ తినే వస్తువులు తినిపిస్తుంటారు. అలాగే అక్కడ చూడండి, ప్రదక్షిణం చేస్తున్నారు. ఆంజనేయ స్వామి చెట్టుకి ఉండడం జరిగింది, పుట్టమాదిరి ఏర్పడింది. అక్కడ గణ స్వామిది బంధాలు కానీ రూపాయి బిల్లులు కానీ కనిపించి అనుకునే కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకము. ఈ రూపానికి, ఈ చెట్టుకి పిలిచిన రూపానికి రెండు రూపాయల బిల్లులు కానీ రూపాయి బిల్లులు కానీ కనిపిస్తుంటారు. చాలామంది అనుకునే కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకము. చూడండి, కోనేరు ఎంత చెట్లు ఎంత హైట్ ఉన్నాయంటే ఊటీ కొడైకెనాల్లో చూసినట్లుగా ఫా మంచి పెద్ద ఫారెస్ట్లో ఉండాం అనే ఫీలింగ్ కలుగుతుంది. అక్కడ అంతా కానీ రియల్గానే ఫారెస్ట్లో గుడి ఉండడం జరిగింది. మనం నడుచుకుంటూ వచ్చేప్పుడు కానీ చాలా పెద్ద చెట్లు ఉండడం జరుగుతుంది, చాలా హైట్గాను. చాలామంది నడుచుకుంటే ఈ టెంపుల్కి రావాల్సిన జరుగు జరుగుతుంది. చాలా ఇష్టంగా, సంతోషంగా, జాలీగా ఉంటుంది. ఇక్కడ వచ్చిన వచ్చిన వాళ్ళందరికీ ప్రశాంతత అనేది ఉంటుందండి. చాలా ఎగ్జైట్మెంట్గా స్వామిని దర్శనం చేసుకొని ఇక్కడ కాసేపు ఉండి మళ్ళా ప్రయాణం చేసేటప్పుడు చాలా సరదాగా ఉంటుంది. నేను ఈ గుడికి ఇది రెండోసారి రావడం జరిగింది. కోనేరు నీటితో కాళ్ళు చేతులు కడుక్కోవడానికి కోనేరులోకి దిగడం జరిగింది. కోనేరులో చేపలు ఉండడం జరిగింది. మనం కాలు పెడితేనే అవి కాళ్ళకి దగ్గరికి రావడం జరుగుతాయి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి నా కూతురు రైన్గాయి కోతికి తినిపించడం జరుగుతోంది. కోతి ఎంత బాగా దిగొస్తుందో చూడండి. నా కూతురు చేతికి తీసుకుంటే భయపడిపోయి కిందన పెట్టి తీసుకుని కోతి తీసుకొని వెళ్ళిపోయింది. నా కొడుకు వెళ్ళాడు, కానీ అవి ఆ కాయ తినేంత వరకు కానీ కోతులు కిందికి దిగిరావు. అయినా కొడుకు ఎదురు చూస్తున్నాడు కోతి వస్తుందేమని.
పక్క అన్నట్లు
అదిగో చూడండి, నా కొడుకు ఇచ్చాడు, తీసుకొని తింటోంది రేణుగాయి.
ఇద్దరిద్దరు
ఇంకా వేరే వాళ్ళు కానీ ఇచ్చారు. ఇలా దా పడుతున్న ఏదైనా కానీ కొబ్బరి కానీ ప్రతి ఒక్కటి ఇవ్వడం జరుగుతుంది. చాలా సరదాగా గడపడం పిల్లలతో పోతే ఈ టెంపుల్కి చాలా సంతోషంగా ఫీల్ అవుతారు.
ఇది
ఎందుకంటే ఉడతలు కోతులు ఉండడం జరుగుతుంది. చూడండి ఇక్కడ కోతి ఎంత బాగా కొబ్బరి కొబ్బరి క్యారెట్ ఇవ్వడం జరిగింది. నా భార్య ఇస్తూ ఉంది క్యారెట్, అలాగే మా అమ్మ ఇచ్చింది క్యారెట్. అనుకుంటే కోరికలు తీరుతాయని ఇక్కడ రాయి మీద రాయి పెట్టి కోరుకుంటుంటారు. ఇల్లు కట్టుకునేవారు కానీ, మ్యారేజ్ కానీ ప్రతి ఒక్క కోరికలకి ఇలాంటి.
దూరమే కొంచెం బాలంగా.
आए जामा दसवीं के दूर से चला चा।
దవారం.